Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఓట్స్ తోటి సబ్జాలతోటి సమ్మర్ కూల్ రెసిపీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కూల్ కూల్గా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఎండాకాలంలో ఈ రెసిపీ తిన్నారనుకోండి, కూల్గా నీరసం లేకుండా మార్నింగ్ పూట ఇలా బ్రేక్ఫాస్ట్గా వేసేసి ఎంచక్క పిల్లలకైనా ఇచ్చేసేయచ్చు. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొంతమంది ఓట్స్ తినడానికి ఇష్టంగా ఉండరు, జిగురుగా ఉంటే తినడానికి ఇష్టంగా లేదని. అలా కాకుండా ఈ ఓట్స్ ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా. సింపుల్ మెథడ్లో ఓట్స్ సబ్జాలతోటి ఈ విధంగా రెసిపీ అనేది చేసేసి కూల్ కూల్గా ఇచ్చేసేయండి, చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఎలా చేయాలో సింపుల్ మెథడ్లో చూపించేస్తాను చూడండి. ఈ సమ్మర్ కూల్లో మనం ఈ విధంగా చేసుకుని తిన్నాం అనుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా నేను ఇక్కడ 2 స్పూన్లు సబ్జాలు అయితే నానబెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాం అనుకోండి, మనం ఇది చేసుకోవటానికి సింపుల్గా ఈజీగా అయిపోతుంది. లేకపోతే నైట్ అయినా నానబెట్టేసేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా వాటర్ పోసేసి అలా వదిలేసేస్తే ఒక అరగంట నానిపోతాయి బాగా. ఈ విధంగా నానిన తర్వాత ఇక్కడ ఒక పాన్ అయితే తీసేసుకొని అందులో బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ మీరు ఏది తినాలనుకుంటే అది 1 స్పూన్ వేసేసుకొని ఈ ఓట్స్ అనేవి బాగా ఎరడాలుగా వేయించుకోవాలండి. నీట్గా క్లీన్ చేసేసుకొని చూడండి, ఇలా వేయించుకున్నాం అనుకోండి, కొద్దిగా ఎరడాలుగా మనకి తినటానికి బాగుంటాయి. పాలల్లో వేయగానే బాగా మెత్తగా అయిపోకుండా తినటానికి కూడా బాగా కరకరలాడుతూ మంచి టేస్ట్గా ఉంటాయి ఈ విధంగా వేయించుకొని చేసుకుంటే. చూడండి, అలా నేతిలో కానీ మీకు ఏది ఇష్టమైనా కానీ అలా ఎరడాలుగా వేయించుకున్నారనుకోండి, లేదా ఏం అవసరం లేదు ఓన్లీ వేయించుకోవాలనుకోండి, కొద్దిగా మందపాటి కళాయి పెట్టుకొని వేరుశనగపప్పు వేయించుకుంటారు కదా, ఆ విధంగా వేయించేసేసుకోవచ్చు. ఈ విధంగా వేయించుకుంటే మనకి తినేటప్పుడు బాగా టేస్ట్గా తగులుతూ ఉంటుంది, జిగురు లేకుండా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఎరడాలుగా వేపుకుంటే సరిపోయిద్దండి. ఇవంతా ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా ఎగితే సరిపోతుంది. ఇలా పక్కన పెట్టేసేసుకొని ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇక్కడ ఓట్స్ మనం ప్రిపేర్ చేసుకోవటానికి ఒక బౌల్ అయితే తీసేసుకొని చూడండి, అందులో ఓట్స్ అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి కొద్ది స్వీట్ తక్కువ ఉంటుంది, స్వీట్ తినాలి. ఇక్కడ 2 స్పూన్లు బెల్లం అయితే వేసేసుకోవాలండి. 2 స్పూన్లు ఉంటే మనకేంటంటే కొద్దిగా స్వీట్ తగులుతుంది, తినడానికి కూడా బాగుంటుంది.
ఆ విధంగా 2 స్పూన్లు పొడిలాగా చేసి వేసుకోవాలి. బెల్లం లేదు తినాలనిపించిన వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. సబ్జాలు అనేవి బాగా నానిపోయినాయి. ఇలా 1 కప్పు మొత్తం వేసేసుకోవాలి. లేదా మీకు ఇష్టంగా లేదనుకుంటే 2 స్పూన్లన్నా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే బాడీలో కూల్దనం వస్తుంది, మనకి వేడి కూడా తగ్గుద్దండి. సబ్జాలు మంచిగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ అవ్వటానికి కూడా ఈ సబ్జాలు మంచిగా ఉపయోగపడతాయి. ఆ విధంగా 1 కప్పు మొత్తం వేసేసుకొని ఇవి మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ముందుగా కాసానండి. పాలు 1 కప్పు కాచి మనకి సరిపడా పక్కన పెట్టేసేసుకోవాలి. వేడి వేడి పాలు వేసేసుకోకూడదు దీంట్లో. చూడండి, అలా 1 కప్ అయితే సరిపోతాయి. ఓట్స్ కొద్దిగా నానబెట్టుకుంటాం కాబట్టి కొద్ది చిక్కటి పాలే తీసుకోవాలి. అలా వేసేసుకొని కలిపేసేసి చూడండి, మనకి పాలల్లో నాన్నా కానీ ఓట్స్ అనేవి కొద్దిగా మెల్ట్ అయినట్టు ఉంటాయండి. మరీ మెత్తగా కావు, తినడానికి కూడా టేస్ట్గా ఉంటాయి. అందుకని కొద్దిగా లైట్గా ఎరడాలుగా వేపుకుంటే ఓట్స్ అనేవి బాగుంటాయి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్, మనకి ఏ ఫ్రూట్స్ కావాలన్నా కానీ గ్రేప్స్ అలా కట్ చేసి వేసుకుంటున్నాను. మనకన్నా ఫ్రూట్స్ ఏది ఉన్నా కానీ ఇందులో వేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ద్రాక్ష, నల్ల ద్రాక్ష అలా కట్ చేసి వేసుకున్నాను నేను. చాలా టేస్ట్గా ఉంటాయండి ఫ్రూట్స్ వేసుకుంటే. ఇందులోకి ఇలా వేసేసుకొని ఇందులోనే మనం మనకి కావాలన్న డ్రై ఫ్రూట్స్ ఏవన్నా కానీ తినేయచ్చు. లేదా ఫ్రూట్స్ ఏమి ఇష్టం లేని వాళ్ళు నార్మల్గా ఆమంతనే తినేయచ్చండి, ఏం అవసరం లేదు. అయినా మంచి టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా పిస్తా అవి వేసి ఇచ్చారనుకోండి, పిల్లలకు కూడా హెల్త్కి బాగా మంచిది. బాగా కొద్దిగా చూడటానికి కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు చూడంగానే ఇష్టంగా తినేస్తారు. ఆ విధంగా ఇచ్చేసారనుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా సింపుల్ ఈజీగా బ్రేక్ఫాస్ట్ కింద ఈ విధంగా చేసుకొని తిన్నారనుకోండి, ఎండలకి రెసిపీ చాలా టేస్ట్ ఉంటుందండి. లైక్.